అది కరెక్ట్.
నువ్వు హలో, మా ఇంట్లో అయితే నాకు బాగా వస్తుంది, ఇక్కడ ఎలా వస్తుంది?
ఏం చెప్పు.
మరి ఇక్కడ నేను పచ్చడి ఎలా చేశాను?
అదేంటి అక్కడ దోశ పిండి ఆ పైన అంతా ఒకటేగా.
అది బాగా ఫస్ట్ దోశ కదా,
దేవుడు ఎవరికి ఇది ఫస్ట్ దోశ?
దే దేవుడి దోశ.
దేవుని దోశ ఇది. వేస్తా చూడండి నెక్స్ట్.
చాలు చాలు ఇంకా.
ఓహో చూడు చూడు, ఇప్పుడు చెప్తా చూడండి ఎగ్జాక్ట్. మైక్ ఇచ్చారా నాకు?
నేనే పెట్టాలే దోశ వేస్తాను బిజీగా.
ఎప్పుడు పెట్టావే?
చూసారా మిమ్మల్ని మీకు తెలియకుండా మేము ఎంత బాగా చూసుకుంటాము.
ఏంది మైక్ ఇవ్వటమా? లేదు ఆస్తి బస్సులు ఇచ్చినట్టు చెప్తాను అసలు.
తిను,
నాకొద్దు నాకొద్దు, వద్దొద్దు, వద్దే వద్దే
నోట్లో పెట్టి మాట్లాడతావు, నేను నోట్లో పెడతా.
అలకేస్తే తింటారా?
వద్దు, అసలు నాకు వద్దు. నేను లిమిటెడ్ తినాలి, మీలాగే ఎప్పుడు పడితే అప్పుడు దొరికిందని తినకూడదు, అర్థమైందా?
దోశలు సూపర్ వేస్తున్నావు బాబాయ్.
నేను ఇంకా బాగా
ఒకటి వేయరా Dileep గారు ప్లీజ్.
దాదా
పిండి అక్కడ ఉంది, ఒక వేస్తారా నిజంగా?
దోశ
వాడికి ఏదో పని వచ్చింటే
దోశ వేయడం ఒకటే.
ఒకటి అలేఖ్య చట్నీ కోసం ఒకటి తిన్నా.
ఏం మనిషివి నువ్వు నిజంగా.
ఇదిగో ఇదిగోండి.
నువ్వు తినదు, నన్ను వేసికేస్తా.
ఒక్కసారి సపోర్ట్ చేసిద్దామని చూస్తా.
తిను.
ఏ పాపం అలా తినలేదు కదా వాళ్ళు తినడానికి వాళ్ళు తిన్నారు.
ఆహా, నువ్వు తిని లోపు నేస్తా ఎంతసేపు. సరే
నేను ఆహా నేను యశుకు పెడుతున్నా.
అరే నువ్వు తినే,
కానీ నువ్వు తినలేదు.
ఇదిగో
నేను తిన్నా, నేను తింటున్నా.
ఏ యశు యశు దోశ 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 దోశ.
నువ్వు తిని, ఆయన తిని తాగాడు కదా,
అబ్బబ్బబ్బబ్బబ్బా.
నాతో బాగా వేయలేదు అన్నట్లేదు.
నువ్వు హలో,
అది కరెక్ట్.
ఏం చెప్పు.
మా ఇంట్లో అయితే నాకు బాగా వస్తుంది, ఇక్కడ ఎలా వస్తుంది?
మరి ఇక్కడ నేను పచ్చడి ఎలా చేశాను?
అదేంటి అక్కడ దోశ పిండి ఆ పైన అంతా ఒకటేగా.
అది బాగా ఫస్ట్ దోశ కదా,
దేవుడు ఎవరికి ఇది ఫస్ట్ దోశ?
దే దేవుడి దోశ.
దేవుని దోశ ఇది. వేస్తా చూడండి నెక్స్ట్ చెప్తా చూడు.
చాలు చాలు ఇంకా. అది స్కూల్ వేసాడు.
వెయ్యది వెయ్యి వెయ్యలే తినచ్చు.
నాకొద్దమ్మా నాకొద్దమ్మా దోశ.
ఏదేది అందుకు రాలేదు అది దోశ సరిగ్గా తిరగలను.
అదే అదే అనుకున్నా, ఇప్పుడు అదే అంటావు అనుకున్నా.
ఆరు ఇదిగో బాగా వస్తే చూపిస్తాను దోశ, నువ్వు సరిగ్గా చూపి మాట.
నువ్వు ఇట్లా చిరంజీవి దోశ ఇట్లా ఇట్లా వెయ్యి, చెయ్యి
ఓ నెక్స్ట్ నెక్స్ట్ దోశ వేస్తాను, నెక్స్ట్ దోశ వేస్తాను, మామూలుగా పడతాను, ఎర్రగా చేస్తాం మనం, మామూలుగా ఉండదు.
ఇట్లా వేయాలి.
ఈ చట్నీ కూడా నేనే వండానండి, ఇదిగోండి ఈ చట్నీ మొత్తం వేసి, అది రీల్లో ఆ చట్నీ వేరు, ఈ చట్నీ వేరు.
నాకు బాగాలేదన్నావు
ఇది నేనే వండాను. కొబ్బరి, ఇది ఫస్ట్ కొబ్బరి కట్ చేయాలి ఫస్ట్, దాన్ని వేపాలి
ఎలా ఆ ప్రాసెస్ చెప్పండి ఒకసారి. ఇందులో
ఇక్కడ కామెడీ అవుతున్నాడు, ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఆయిల్లో, ఆయిల్లో వేయించేసి.
కొబ్బరిని ఆయిల్లో వేయించాలా?
ఇదిగో ఇందులో ఫస్ట్
ఇదిగో ఇదిగో యశుకి ఇవ్వండి ఫస్ట్.
ఇదిగో నేను
అసలు నాలుగే నాలుగు జీడిపప్పులు తినొచ్చు. ఇందా
బాబాయ్ జీడిపప్పులు అవసరం బాబాయ్,
బాగా బాదం పప్పులా
ఏదో ఒకటి వీడియోలో అవసరం. పట్టుకొని నేను పెడుతూ ఉంటాను యశుకి.
ఈ గంటి సరిగ్గా లేదే తిప్పడానికి,
అయ్యయ్యో, మనకి ఇష్టమైన గంట ఇవ్వనా, నీకు ఇష్టమైన గంట ఇస్తాను.
ఆడరాక పాత గజ్జలు అన్ని. అబ్బా అన్ని కావాలి, మీరు ఏది చేసినా బాగుందంట. నేను ఇక్కడ కొత్తగా వచ్చి వంట చేస్తే నా చట్నీ బాగాలేదంట.
అది నేనే వండింది, ఇప్పుడు ఈ వీడియోలో చెప్పా.
ఇప్పుడే చెప్తాను, చట్నీ ఆడే ఉండాడు చేసాడంట, బాగుందని చెప్తున్నాడు.
అవునా? అది అబద్ధం అండి, ఈ చట్నీ చేసింది నేను.
ఈ చట్నీ నేను ఇదా ఇది ఇదైతే బాగా వస్తుంది.
మీకు ఇష్టమైంది కదా ఇది.
ఇది కూడా ఏంటి, ఇది ఇట్లా తిప్పడం అంటే కష్టంగా ఉంది.
దాన్ని ఇలా పట్టుకోవాలి.
గంటి ఇలా ఉండాలి, దీనిలాగా ఉండాలి గంటి, అప్పుడు ఇళ్ళలో తిప్పచ్చు ఈజీగా. ఆ అబ్బా ఇష్యూ సైజులో ఉంది ఇది. ఇది తీసేసేయండి చెప్తా
నేనైతే ఒక రోజుకి ఎన్ని చెప్తాడు అనుకుంటున్నావు?
అదే మూడు నాలుగు రకాలు మార్చాడు ఇప్పుడు.
చెప్తా ఉండండి. అబ్బా
దోశలు వేస్తున్నా మిస్ Dileep.
చూసుకోండి, ఇదిగోండి ఇప్పుడు చిరంజీవి దోశ. అరే
చిరంజీవి దాన్ని కొట్టడం కాదు, తిప్పడం గరిటె మీదే.
ఇలా తిప్పాలా?
ఇలా తిప్పి గరిటె మీదే ఉంది మళ్ళీ అది.
ఓహో చూడు చూడు ఇప్పుడు చెప్తా చూడండి ఎగ్జాక్ట్. అదిగో ఇదిగో ఈ చట్నీ ఈమె చేసా అని చెప్పుకున్నాను కానీ కాదు, నేనే చేశాను. ఈమె జస్ట్ లాస్ట్ లో వచ్చి కాస్తంత అట్లా ఉప్పు చి ఉప్పు కదా పసుపు కలిపారు, పసుపు కలిపారు.
అలాగే నిజం చెప్తున్నారు.
ఇదంతా నేనే చేశాను, అందుకే ఇంత టేస్టీగా వచ్చింది.
ఏం Dileep మల్టీ టాలెంటెడ్, బిజినెస్ చేస్తావు, వీడియోస్ చేస్తావు,
దోశ వేస్తావు, ఎగ్గు బుర్జీ చేస్తావు.
అదే ఆయనకు కావాలి, అది అనిపించుకోవడం కోసమే ఇదంతా
దోశ చేస్తావు,
ఏంటి అందుకు చేస్తారా ఎవడన్నా?
తెలుసు తెలిసిపోయిందా?
తెలుసు.
మీరు అడిగారు వేస్తున్నాను, నేనేం చేస్తా దీనికి?
అబ్బో
మీరు అడిగారు వేసిస్తున్నానమ్మా. ఇదే మంచికి రోజులు లేవు, ఇట్లానే మాట్లాడతారు.
ఈ అదృష్టం నాకు ఇచ్చారా Dileep గారు?
పండగ చేసుకోండి.
ఒక్క దోశ సన్నగా అలా పేపర్ లాగా ఇటు నుండి చూస్తే పాపాయి కనిపించేలాగా అలా కావాలి.
అలా కావాలా? వేస్తాను
టైం పడుతుంది.
అంటే మధ్యలో మొత్తం ఖాళీ ఉంటుంది.
మధ్యలో హోల్ పెట్టి
అంటే ఇది బాగానే ఉంది కాన్సెప్ట్.
అది అది ఆఫ్ చేయి, ఆఫ్ చేయి పాపాయి.
కాదు బాబాయ్, అది ఉంది కదా ఒక సినిమా ఉంటది కదా ఫ్యామిలీ మ్యాన్ లో, నాలుగు డాట్లు వేసి అన్ని కార్నర్స్ పడతారు.
అసలు నాకు ఎంత వర్క్ ఉందో తెలుసా? ఏంటి ఇక్కడ వచ్చి అట్లు పంచాయతీ పెట్టారు వల్ల ఇట్లాగా మీరు ఏంటి?
అలా కుదిరింది.
మీరు అదేదో సినిమా ఉంది, గ్యాంగ్ లీడర్ సినిమాలో నానిలాగా అనిపిస్తున్నారండి.
మీకు కావాలి ఇంకా కావాలి.
పెన్ను పెన్న పెన్సిల్
అసలు నాకు మైక్ ఇవ్వకండి, ఇవన్నీ మాట్లాడుతున్నారు నిర్ణయించి ఉందా?
ఎక్కడిక్కడ మైక్ ఉంది, దాన్ని ఎన్నిసార్లు కొట్టారు, కొంచెం పైకి జరుపుకోండి.
మైక్ ఇచ్చారా నాకు?
నేనే పెట్టాలే. దోశ వేసినప్పుడు బిజీగా
ఎప్పుడు పెట్టావే?
చూసారా మిమ్మల్ని మీకు తెలియకుండా మేము ఎంత బాగా చూసుకుంటాము.
ఏంది మైక్ ఇవ్వటమా? లేదు ఆస్తి బస్సులు ఇచ్చినట్టు చెప్పారు అసలు.
ఒక్క దోశ
గంట నుంచి వేస్తున్నా, అది అది మాడిపోయింది.
ఈ జో ఇదిగో ఇదిగో ఇది మెత్తడిది కాదు, అదే అది సన్నది కాదు.
రోస్టెడ్,
రోస్ట్ అది
సన్నది కావాలంటే మళ్ళీ వస్తుంది.
డీప్లీ రోస్టెడ్.
ఇప్పుడు ఒకసారి అలేఖ్య గారు వీడియో తీస్తున్నారు, ఇన్ని దోశలు వేస్తున్నారు, మేము తింటున్నాం. ఆహా ఏం వీడియో అండి అది, ఏకంగా అదృష్టమే.
అదృష్టం ఇది మాత్రం.
ఇప్పుడు కొంచెం చూపించండి మీ ఆయన వేసే అద్భుతాన్ని.
ఆ స్లోగా తిప్పితే అది అతుక్కుపోయింది మళ్ళీ.
కూడా తెలుసా నీకు?
చాలండి నా జీవితానికి.
పాపాయ్ నీకు విషయం తెలుసా, ఇందులో మీరు ఇంకా వాటర్ పోయాలి. వాటర్ పోస్తే సన్నగా వస్తుంది.
ప్రతిసారి చెప్పే డైలాగ్ అది ఒకటే, దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఇంకా వాటర్ వేయాలి ఇందులో.
అప్పుడే కదా వచ్చేది. మరి సన్నగా నాగ నాజుగ్గా రావాలంటే అది కొంచెం వాటర్ పోయాలి. ఇలాగ అట్లు పంచాయతీ జరుగుతుంది ఇవాళ. ఏం చేస్తాం చెప్పండి, ఏంది
ఇంత బాగుంటుందండి ఈ టైం మళ్ళీ ఎప్పుడు వస్తుంది చెప్పండి.
అట్లా అంటారా?
చట్నీ
ఇప్పుడు టెన్త్ ఇది హోటల్లో వచ్చినట్టు అడుగుతుంది.
చట్నీ, సాంబార్, ఆహా ఏంటది, ఇడ్లీ,
ఇడ్లీ
చట్నీ
చట్నీ
కోహి వేసింది మా అమ్మ వేసింది, సూపర్ వేసింది దానికి డ్యాన్స్.
పట్టవే, ఆ కొంచెం వేసి సరిపోతుంది.
తినమ్మా తిను, నేను వండాను కదా చట్నీ బాగుంది.
పాపాయ్ ప్లీజ్ పాపాయ్ తీసుకోవా, ఎందుకంటే నేను మళ్ళీ ఆ సన్నది అంటే నీ ఫేస్ కనిపించే దోశ వేసుకోవాలి నేను.
అది రాదు, అది రాదమ్మా, అది అవదమ్మా.
అలా ప్రతిసారి దోశ వేసినందుకు ఎందుకంటే దెబ్బ దెబ్బ బాదుతున్నారు?
ఇది కాలాలి, కాలాలి.
కొట్టకు
నీలో లాభం ఉంది అనుకో, అది కొంచెం ఒకటి పీక్తేనే కదా సన్నగా అయ్యేది.
కావాలండి.
వీళ్ళిద్దరిలాగా అనాలా, నిన్ను అనలే కదా.
ఏహే అనద్దు అంటున్నా.
ఓకే, ఇది పెనిం బాగోలా, ఈ పిండి బాగోలా పాప.
అంటే మీ దోశలు మీరు తినడం వల్లే మీకు ఇంత తిక్కు చుట్టూ వచ్చింది.
కాదేమంట, నేను వేసి చూపిస్తా ఒక పల్చడి దోశ నీకు పక్కన జరిగితే.
ఎస్ పాపాయ్ నీ మొహం నీకు రాదులే, ఆగు ఆగవే.
జరుగు జరుగు,
ఎవ్వరు కనిపించట్లే ఇందులో,
ఏ కమడుతుందిగా చూడు చూడు.
ఊహించుకోవాలంతే.
అబ్బాయి ఉల్లిపాయ తిప్పి ఇప్పుడు చేస్తుందా, ఆగు.
మరి అట్లేసే వాళ్ళు ఉల్లిపాయ చెప్పాలని తెలీదా?
తెలీదా?
ఉల్లిపాయ కమ్మాల నాకు ఇంత నుంచి.
ఆడగాలి
అయినా నాన్ స్టిక్ మీద ఉల్లిపాయ తిప్పక్కర్లా తెలుసా.
చెప్పచ్చు.
అది నాన్ స్టిక్ కాదు, ఐరన్. అక్కడ నాన్ స్టిక్ ఎక్కడ ఉంది?
ఇది నాన్ ఐరన్.
ఇంకెందుకు రిటైర్మెంట్ తీసుకుంది. ఓకే,
అంతే, బాయ్. కానీ మంచి దోశలు వేసి ఇచ్చినందుకు ధన్యవాదాలు, అందరికీ చెప్పుకుంటాం.
సుఖీ బాబా చెప్పు.
Thank you. ఆహా కాదు, బాబాలాగా ఆశీర్వదిస్తున్నారు.
సుఖీ బాబా, సుఖీ బాబా,
కమాన్,
చల్లగా ఉన్నానమ్మా విద్యార్థులారా.
ఒక ఒక సాంగ్ చేద్దామా?
వాళ్ళందరూ పెద్దవాళ్ళు ఏ వాళ్ళందరూ పెద్దవాళ్ళు అలా ఆశీర్వదిస్తుంది.
దోశ ఇడ్లీ
ఓ కరెక్ట్గా
నీ చిన్నదాన్ని
వెళ్ళండి. బా దమ్ము ఉంటే బావగారితో ఒక దోశ తినిపించాడు.
నువ్వు ఇటు వచ్చే మా బావతోనా? ఆయన ఇప్పుడు వీడియో అనగానే పరిగెత్తుతాడు.
ఆయన టీ తాగేశారట.
ఒక టేస్ట్ చూపించండి మీరు వేసింది
ఆయన తిన్నాడు.
ఏమన్నా తా టీ తా టీ కాఫీ తాగా ఒక అరగంట దాకా ఏం తినరు.
కాదు, టేస్ట్ చూపించాలి కదా. Dileep గారు వేసింది. అసలు మన ఛానల్లో దోశలు వేస్తున్నారు Dileep,
నేను చాలాసార్లు వేసాను, చాలాసార్లు తిన్నాడు ఆయన.
ఆయన చాలా తిన్నారు.
తిన్నారు మా ఇంట్లో వేస్తాడు వీడు అప్పుడప్పుడు.
మా దాంట్లో చూపించలేదుగా.
ఈసారి చూపిస్తా.
అంటే ఆయన సరిగ్గా వేయలేదని ఆయనకు తెలిసే మనతో
నేను అప్పుడప్పుడు మటన్ బిర్యానీ వండుతాను. మటన్ బిర్యానీ ఓర్ని
అది ఇంకొద్దు, లాగద్దమ్మా, లాగద్దు
లాగదు తెగుతుంది
బాబాయ్. అదే యశ్వంతులు వండినప్పుడు చేయి పెడతా కదా అందులో.
తినడానికా. అదైతే కరెక్ట్ పెడుతుంది.
అంతే. ఇంకా చాలండి, మేము అనుకున్న దానికన్నా ఎక్కువ వచ్చేసింది. దోశలు చాలా
ఒక దోశ
ఏంటిది అట్లా కంటెంటా?
కడుపు నిండిపోయింది.
అందరూ అడిగారు కదా. చెప్పు బాబాయ్.
ఒక్కటి తిను,
నాగొద్దు నాగద్దు, వద్దొద్దు, వద్దే వద్దే.
నోట్లో పెట్టి నీ నోట్లో పెడతా.
అలకేసి తింటారా?
వద్దు అసలు నాకు వద్దు. నేను లిమిటెడ్ తినాలి, మీలాగే ఎప్పుడు పడితే అప్పుడు దొరికిందని తినకూడదు, అర్థమైందా? లిమిటెడ్.
దోశలు వేసి ఎవరైనా ఇలా చెప్తారా?
మీరు అంటే మీరు టిఫిన్ తినలేదు కానీ మీరు తినలే.
ఒకసారి మళ్ళీ ఒకరికొకరు పెట్టుకోండి. అసలు ఆ ప్రేమ అనురాగం
వద్దు.
పాలు నీళ్ళ బంధం, ఇది జన్మ జన్మల బంధం.
ఇలా బంధం
అదేదో సీరియల్ టీవీలో ఈ మధ్యన వచ్చింది కదా, సీరియల్ సాంగ్.
సినిమా శుభ ఆ ఆ సినిమా శుభంలో సాంగ్.
అది శుభం శుభంలో సాంగ్ ఇది.
పాలు నీళ్ళ బంధం ఇది జన్మ జన్మల బంధం.
అరే జన్మ జన్మ
అదే ఇది మామూలే మాకు. పాపాయ్ ఇంకా నువ్వు నటించింది చాలు వీడియో ముందు, నాకు అట్టు పెడుతున్నట్టు.
అబ్బా మూసుకొని తిని మొత్తం అంత నీకే.
సరే అండి, సరదాగా ఊరికే వీడియో అలా చేసాము. Thank you Dileep గారు.
Thank you thank you bye bye.
Bye bye. Bye చెప్పండి.
Bye.
Missamma మాది కాదు మనది.
మనది.
ఈ దోశలు మటుకే ఇప్పుడు ప్రస్తుతానికి మనం.
మాది.